Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు చల్ల చల్లటి ఐస్ క్రీమ్‌తో మీ ముందుకు వచ్చేసానండి. ఐస్ క్రీమ్ గనక ఇలా చేసుకొని తిన్నారనుకోండి, ఎంత టేస్ట్ ఉంటదంటే మామూలుగా ఉండదండి. మనం బయట తిన్న ఐస్ క్రీమ్ అయితే ఒక కప్పుతోనే ఆగుతాం గానీ, ఇంట్లో ఎంత ఐస్ క్రీమ్ అయినా తినేస్తాము. అంత టేస్ట్‌గా ఉంటది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ఐస్ క్రీమ్. ఇలా గనక చేసి ఐస్ క్రీమ్ పిల్లలకు పెట్టారనుకోండి, ఎంత ఇష్టంగా తింటారంటే మిమ్మల్ని ప్రతిసారి ఈ ఐస్ క్రీమ్ చేసి పెట్టమంటారు. అంత ఇష్టంగా తింటారండి. అందుకోసం మనకు మెయిన్ కావాల్సింది పాలండి. పాలనేది ఒక గ్లాస్‌న్నర పాలు తీసుకొని ఒక బౌల్‌లో వేసుకొని పాలని బాగా మరగబెట్టుకోండి. పాలు బాగా మరిగేలోపు మనం కస్టర్డ్ పౌడర్ అనేది రెడీ చేసి పెట్టుకుందాము. గ్లాస్‌న్నర పాలకు ఒక త్రీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అయితే మంచి సరిపోతుందండి. ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్ట్‌గా వస్తది. మరీ ఎక్కువ కస్టర్డ్ పౌడర్ వేసుకున్నా అంత బాగోదు. మనకి గ్లాస్‌న్నర పాలకైతే త్రీ స్పూన్ మంచి కరెక్ట్‌గా సరిపోతది కాబట్టి ఇలా త్రీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ ఒక బౌల్‌లోకి తీసుకొని అందులో మిల్క్ యాడ్ చేసి ఆ కస్టర్డ్ పౌడర్ అనేది ఉండలు లేకుండా మంచిగా పాలలో కరిగేటట్టు మనం స్పూన్‌తోని కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల కస్టర్డ్ పౌడర్ అంతా కూడా ఆ మిల్క్‌లో బాగా కలిసిపోతుంది. ఇలా కలిసిపోతేనే మనకు పాలలో ఈ మిల్క్ యాడ్ చేసినప్పుడు పాలలో మొత్తం కూడా ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ అనేది మెల్ట్ అయిపోయి మనకు పాలనేవి చిక్కగా అయిపోతాయి అనమాట. అందుకోసమే ఈ పాలలో ఈ కస్టర్డ్ పౌడర్ అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన మన పాలనేవి ఎంత బాగా మరిగిపోతుందో చూస్తే అర్థమైపోతుంది. పాలనేవి ఇలా చిక్కగా మరిగిపోతేనే మనకు ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుందండి. అందుకోసమే పాలని బాగా చిక్కగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోండి. పాలని కూడా చిక్కగా అయినాక అందులో మనం కస్టర్డ్ పౌడర్ మిల్క్ అనేది యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా కస్టర్డ్ పౌడర్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత మనం బాగా కలుపుకుంటే ఆ మిల్క్ అనేది ఉండలు కట్టకుండా మనకు మంచిగా మెల్ట్ అయిపోయి పాలనేవి చిక్కగా అయిపోతాయి అన్నమాట. అందుకోసమే మనం కస్టర్డ్ పౌడర్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత ఎంత బాగా కలుపుకుంటే మన పాలనేవి అంత చిక్కగా అయిపోతాయి. చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత చిక్కగా అయిపోయాయి. ఇలా చిక్కగా ఉంటేనే మనకు ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. అందుకోసమే మనం కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత పాలని బాగా ఒక ఫైవ్ మినిట్స్ అయినా బాగా మరగనివ్వాలండి. అలా మరగనిస్తేనే మన కస్టర్డ్ పౌడర్ అంతా కూడా పాలలో బాగా కలిసిపోయి పాలనేవి చిక్కగా అయిపోతాయి. అలా ఫైవ్ మినిట్స్ బాగా మరిగిన తర్వాత అందులో షుగర్ యాడ్ చేసుకోండి. మనం గ్లాసున్నర పాలు తీసుకున్నాం కాబట్టి ఒక పావు గ్లాస్ షుగరే సరిపోతుందండి. మరి ఎక్కువ షుగర్ వేసినా కానీ స్వీట్‌గా ఉంటుంది. మీరు స్వీట్‌ని తగ్గట్టు చూసుకొని యాడ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే కొంతమంది స్వీట్ అనేది ఎక్కువగా తీసుకుంటారు, కొంతమంది తక్కువగా తింటారు కాబట్టి స్వీట్ అనేది. అందుకోసమే స్వీట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. ఇలా మన షుగర్ కూడా యాడ్ చేసిన తర్వాత షుగర్ అంతా కూడా ఆ పాలలో మెల్ట్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే షుగర్ అంతా కూడా ఆ పాలలో బాగా కరిగిపోతుంది. మనకు పాలనేవి కూడా చిక్కగా అయిపోతాయి. చూడొచ్చు, మొత్తం కూడా షుగర్ అంతా కూడా పాలలో బాగా కలిసిపోయి పాలనేవి చిక్కగా అయిపోయాయి. అలా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి అవన్నీ కూడా బాగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. అదంతా కూడా చల్లారిన తర్వాత పాలని మనం మిక్సీ జార్‌లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. అందుకోసమే అలా చల్లారిన పాలని మిక్సీ జార్‌లో వేసుకొని అందులోనే మనం పాలపైన మీగడ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకు ఐస్ క్రీమ్ అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసం పాలపైన మీగడ కూడా వేసుకొని ఆ పాలనంతా కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు మనకు చిన్న చిన్న బబుల్స్ లాగా క్రీమ్ లాగా రావాలండి. అలా వస్తున్న ఐస్ క్రీమ్ అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. అందుకోసం ఇలా చూస్తున్నారుగా, ఇలా మొత్తం క్రీమ్ లాగా చిన్న చిన్న బబుల్స్ లాగా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోండి. పాలు మొత్తం కూడా ఇలా క్రీమ్ లాగా మనకు గ్రైండ్ చేసుకున్నప్పుడు వచ్చిందంటే మనకు ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్ట్‌గా వచ్చినట్టు.
ఎంత క్రీమ్ లాగా వచ్చిందో చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మొత్తం పైన మొత్తం కూడా నురగలాగా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా క్రీమ్ లాగా ఎంత బాగా వచ్చిందో కదా. ఇలా వస్తే ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పాలన్నింటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత దానిపైన మనం బాదం పౌడర్ ఉంటుంది కదండి, ఆ బాదం పౌడర్ని యాడ్ చేయాలి. మనం బాదం అనేది మిక్సీ జార్లో వేసి కొద్దిగా లైట్గా గ్రైండ్ చేసామనుకోండి, ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ గలుకుగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోండి బాదం పప్పు అనేది. ఇలా గ్రైండ్ చేసుకున్న బాదం పప్పుని మనం బౌల్లోకి వేసుకున్న పాలల్లో ఇలా యాడ్ చేసుకోండి. కొంచెం లైట్గా యాడ్ చేసిన తర్వాత మనం ఇలా స్పూన్తో కలుపుకుంటే మధ్య మధ్యలో ఆ బాదం ఫ్లేవర్ అనేది మనకు ఐస్ క్రీమ్ తినేటప్పుడు తెలుస్తుంది అనమాట. అందుకోసమే ఇలా కొంచెం లైట్గా యాడ్ చేసి కలుపుకున్న తర్వాత దానిపైన మన మిగతా బాదం పౌడర్ అంతా కూడా వేసి గార్నిష్ లాగా చేసుకోండి. అలా వేసుకోవడం వల్ల మన ఐస్ క్రీమ్ తినేటప్పుడు చాలా టేస్ట్ వస్తుందండి. హెల్త్ కూడా చాలా మంచిది బాదం పప్పు అనేది. అందుకోసమే పిల్లలు ఎవరైనా బాదం పప్పు తినడానికి ఇష్టపడకపోతే వాళ్ళకి ఇలా ఐస్ క్రీమ్ చేసి దానిపైన ఇలా బాదం పౌడర్ వేసి పెట్టండి. వాళ్ళు ఎంత బాగా తింటారో, చాలా చాలా బాగా తింటారండి. నేను కొంచెం ఎక్కువనే వేసానండి బాదం పౌడర్ అనేది, ఎందుకంటే ఐస్ క్రీమ్లో చాలా టేస్ట్గా ఉంటుందని కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. మీకు ఇంత పౌడర్ అవసరం లేదనుకుంటే కొంచెం లైట్గా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి పాలను తీసుకువెళ్ళి మన డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలా పెట్టడం వల్ల మనకు ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక సిక్స్ నుంచి సెవెన్ అవర్స్ కంపల్సరీ ఉంచాలండి డీప్ ఫ్రిడ్జ్లో. అలా ఉంచితేనే ఐస్ క్రీమ్ అనేది చాలా బాగా వస్తుంది. చూస్తారు ఎంత బాగా వచ్చిందో. ఒక సిక్స్ నుంచి సెవెన్ అవర్స్ తర్వాత మనం ఆ పాలను బయట తీస్తే మనకి ఎంతో ఎమ్మి ఎమ్మి బాదం ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా ఎమ్మిగా ఉంది కదా. అలా రెడీ అయిపోయిన ఐస్ క్రీమ్ని ఒక స్పూన్తో ఇలా బౌల్లోకి పెట్టుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే ఒక్కసారి ఇలా చేసి పెట్టండి బాదం ఐస్ క్రీమ్, మీ చుట్టే తిరుగుతారు. ఎందుకంటే ఇంకోసారి కూడా ఇలా చేసి పెట్టమని ఐస్ క్రీము అంత టేస్ట్గా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. మనం ఫ్రెష్ పాలతోని ఫ్రెష్ బాదం పప్పుతో చేసుకున్నాం కాబట్టి మన హెల్త్ కూడా చాలా మంచిది. బయట తినే ఐస్ క్రీమ్స్ కంటే కూడా ఇంట్లో ఇలా ఫ్రెష్గా చేసుకున్న ఐస్ క్రీమ్ చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి కంపల్సరీ ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.